కార్యాలయంలో తహసీల్దార్ వారి యొక్క సర్వేర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, వాళ్ళ ఇష్టానుసారం వ్యవహరిస్తున్నటువంటి విధానం మీద ఈ రోజు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు నిలదీయడం జరిగింది. ఎందుకంటే కమలాపురం మండలంలో ఈ సర్వే చేసే ల్యాండ్ సర్వే చేసే విషయాలలో తహసీల్దార్ గారు ఆయన ఇష్టానుసారం ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ కమలాపురం పొలానికి సంబంధించి కమలాపురంలో 21/11/2024లో ఒక వ్యక్తి అర్జీ ఇచ్చినాడు. ఒక వ్యక్తి అర్జీ ఇస్తే దానిని దాదాపు ఎండార్స్మెంట్ దీని మీద ఎప్పుడు ఎండార్స్మెంట్ ఇచ్చాడంటే చూడండి, 1/10/2025. ఒక అర్జీ 21/11/2024లో ఇస్తే 1/10/2025లో ఒక ఎండార్స్మెంట్ ఇచ్చినాడు ఆయన. అంటే దాదాపు 11 నెలల తర్వాత ఒక అర్జీ మీద ఎండార్స్మెంట్ అంటే ఎన్ని రోజులు విచారణ చేసింటాడు అప్పటికి అర్థం? దాదాపు 11 నెలలు విచారణ చేసినాడు ఆయన. విచారణ చేసి వాళ్ళ అర్జీలో ఏం పెట్టారు? అర్జీలో కొన్ని సర్వే అర్జీలు అంటే వాళ్ళు మాకు సర్వేయర్ గారు ఇచ్చినటువంటి నోటీసుకు సంబంధించి సర్వేయర్లో కొన్ని సర్వే నెంబర్లు ఇచ్చారు సర్వేయర్ గారు. ఈ సర్వే నెంబర్లు మా ఫలాని వ్యక్తికి సంబంధించినటువంటి మనం కొలతేస్తున్నాము అని మాకు నోటీస్ ఇచ్చాడు. ఇందులో ఎవరైతే సర్వేకి అప్లై చేశాడో అతనికి ఉన్నటువంటి రైట్ కాకుండా మా వాళ్ళకు సంబంధించినటువంటి రైట్ సర్వే నెంబర్లు మా జనార్దన్ రెడ్డి గారు, మా వెంకటేష్ గారు, వీళ్ళకి సంబంధించినటువంటి సర్వే నెంబర్ భార్య సారమ్మ పేరుతో ల్యాండ్ ఉంది, వీళ్ళు దళితులు, వీళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ను వితౌట్ పట్టా ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఏమాత్రం మాకు నోటీస్ లేకుండా మా నాలెడ్జ్ లేకుండా సర్వే చేసి మాకు సంబంధించిన వ్యతిరేక వర్గీయులకు ఈ ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఒక ఎండార్స్మెంట్ ఎంఆర్ఓ గారు అఫీషియల్ గా తన యొక్క సంతకంతో చూడండి, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఇక్కడ కమలాపురం తహసీల్దార్ కమలాపురం ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. Without knowledge of the pattadar. ఏ విధంగా ఆయన నోట్ సర్వే చేసి కొలతేసి మాకు సంబంధించిన పట్టాలను అవతల వాళ్ళకి ఇస్తాడు? దీని మీద పూర్తిగా ఈరోజు ఎంఆర్ఓ గారు నిలదీయడం జరిగింది. ఆఫీస్కి వెళ్ళి ఆయన ఫైల్స్ చూపించమంటే ఫైల్స్ లేవంటాడు, సర్వే పిలిచమంటే సర్వే రిపోర్ట్ లేదంటాడు. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఇస్తా, తర్వాత ఇస్తా, తర్వాత దాటి వేయడం తప్పితే ఒక ఎస్సీకి సంబంధించిన భూమిని కాజేయడానికి అందరూ ప్రణాళికాబద్ధంగా కథలు మొత్తం అన్ని అల్లుకొని ఈ అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజు ఈ యొక్క ఈ ప్రభుత్వంలో. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా పూర్తి స్థాయిలో తమకు తాము చేసేది న్యాయము, అన్యాయం ఎవరికన్నా జరగని మాకు ఎవరైతే నాయకులు చెప్తారో మాకైతే రికమెండేషన్ వస్తో అదే నిజము అనేటువంటి ధోరణితో వీళ్ళు అవలంబిస్తా ఉన్నారు. తహసీల్దార్ కూడా ఇప్పుడు హెచ్చరించి వచ్చినాము ఆయనకు, ఇది అన్యాయం, మీరు తప్పు చేశారు, తప్పును కావాలని సరిదిద్దుకోండి, తప్పును కానీ సరిదిద్దుకోలేకపోతే జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరించడం జరిగింది. ఇప్పుడు ఏందండి ఇది ఇంత దారుణంగా?
అంటే పట్టా భూముల్లో కూడా కొలతలేసి ఇచ్చేటప్పుడు ఇంకొకటి కూడా జరిగేటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే అర్జీదారుడు ఉన్నాడో ఈ అర్జీదారుడు పెట్టని సర్వే నెంబర్లు కూడా మాకున్నాయి. ఆ సర్వే నెంబర్ కూడా కొలతేసి అతనికి ఇవ్వడం జరిగింది. అదెంత సర్వే నెంబర్ అది?
1112.
1112 సర్వే నెంబర్కు సంబంధించి తహసీల్దారు గారికి ఇచ్చిన, అతను ఇచ్చిన అర్జీలలో కానీ, మాకు సర్వేయర్ వారు నోటీస్ ఇచ్చినటువంటి దీంట్లో కానీ మాకు ఆ సర్వే నెంబర్ మెన్షన్ చేయలే. అయినా కూడా మన తహసీల్దార్ ఎంతో అత్యుత్సాహం చూపించి ఆయన ఎందుకంటే పచ్చ చొక్కా వేసుకుని కూర్చోలే ఎంత అతను ఇక్కడ, లేకపోతే కానీ పచ్చ చొక్కా వేసుకుని కూర్చునే పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఆ సర్వే నెంబర్ కూడా కొలతేసి ఇచ్చినాడు వాళ్ళకి. చూడండి, ఆ సర్వే నెంబర్ కూడా కొలతేసి ఇచ్చినాడు. మరి ఎట్లా అంటే అర్జీదారుడు అడగని సర్వే నెంబర్లు కూడా నువ్వు కొలతేసి ఇచ్చే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది అధికారుల కంటే. అంటే ఒక వైసీపీకి సంబంధించిన వ్యక్తిని ఇటువంటి అన్యాయాలు చేస్తా ఉంటే ఎవరైనా పార్టీలు పక్కన పెడదాంలేండి, ఒక వ్యక్తికి సామాజిక పరంగా సమాజంలో పౌరునిగా అన్యాయం చేయొచ్చా? అధికారి అనేవాడు నీకు అందరినీ సమాన హక్కులతో చూడాలి, ఎవరికి రైట్ ఉంటే వాళ్ళకి కొలత వేయాలి. ఆయన అంటాడు, ఆయన అర్జీ ఇచ్చింటే అర్జీ మీద కొలత రాయించిన ఆయన అంటాడు. అంటే అర్జీ ఇచ్చినప్పుడు అర్జీలో ఉన్న సర్వే నెంబర్ల మీద నీకున్న హక్కు ఏంటని అడిగేటువంటి అధికారం లేదా తహసీల్దార్కు? ఈ రోజు నేను 100 సర్వే నెంబర్లు సర్వే చేయమంటే ఈ కమలాపురం నియోజకవర్గంలో చేస్తాడా? దానికి మధ్య అది అడిగితే మళ్ళీ పలకడు నీళ్ళు వదులుతాడు ఆయన. కాబట్టి ఇంతటి దారుణమైన స్థితిలో కమలాపురంలో ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థ కొనసాగుతా ఉంది. ఈ ఎంఆర్ఓ చేసేటువంటి అకృత్యాలు, అన్యాయాలు రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి. ఆయన పడేదంతా పేదవాళ్ళ మీదనే. పేదవాడు ఎవడైతే ఉంటాడో వాని భూమిని ఎట్లా నాశనం చేయాలా, వాడు ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఎవరైతే ఫోన్ చేసి చెప్తాడో వెంటనే వాళ్ళకి సొత్తుగా ప్రవర్తించాలా. అట్లాగే ఇటీవల కమలాపురంలో 4-5 ల్యాండ్ మీద తను అంటే దళితులుగా ఉన్నటువంటి వ్యక్తుల మీద ఇబ్బంది పెడతా వచ్చినాడు. చాలా దారుణమైన పరిస్థితి ఆయన దిగజారిపోతా ఉన్నాడు రోజు రోజుకు. అంటే ఒక సీనియర్ మోస్ట్ తహసీల్దార్ ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా ఎందుకు చేసి అడగడానికి ఎప్పుడు వచ్చినాం, మేము చెప్పాం, ఒక ఎస్సీకి సంబంధించిన భూమిని ఒక అధికారి ఇతరులతో కలిసి కొల్లేడు చేయడానికి ప్రయత్నం చేస్తే ఎటువంటి శిక్ష ఉంటుందో చట్ట ప్రకారము ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన జరిగింది. ఇప్పుడు ఆయన గాన తాను చేసిన తప్పును సరిదిద్దుకొని దాన్ని వెంటనే ఎండార్స్మెంట్ విరమించుకోలేకపోతే జరిగేటువంటి పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయి. చట్ట ప్రకారం రూల్ ప్రకారం ఏమైతే ఉంటుందో ఆ రూల్ ప్రకారం వెళ్ళి ఆ కమ్మన్స్ అనేటువంటి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. ఎందుకు వివరిస్తున్నారా అంటే ప్రశ్నించే గొంతే లేకపోతే అనగదొక్కి అణగారిన వర్గాలను తొక్కేయడమేనా? కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా కళ్ళు తెరవండి అధికారులు. మీరు ఒక పక్కనే చూడకండి, న్యాయం చేయండి. ప్రజలు ఎవరైతే న్యాయం జరుగుతుందో ప్రజల పక్క న్యాయం ఉంటే వాళ్ళకు అన్యాయం చేయకుండా మీరు మీ సిఫార్సు చేసిన వాళ్ళకు అన్యాయం చేయడం న్యాయం ఏం చెప్ప, మీ న్యాయం చేస్తారు, అన్యాయం చేస్తారు, మీ ఇష్టం. కానీ న్యాయం వైపున్నటువంటి ప్రజలకు మాత్రం అన్యాయం చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.